మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, అందరికి నమస్కారం. శబరిమల వీడియో చూశారు కదా మొన్న, ఇది సెకండ్ పార్ట్ అండి. శబరిమల నుంచి Alleppey వెళ్ళే రూట్లో మధ్యాహ్నం లంచ్ చేద్దామని చెప్పి ఆగామండి. మధ్యాహ్నం ఆర్యాస్ హోటల్ అని చెప్పి అలపీకి ఒక 30 కిలోమీటర్స్ అండి. ఇక్కడ ఫుడ్ చేసి ఇంకా Alleppey వెళ్ళిపోయామండి. హోటల్ ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దాం రండి.
నేనా పన్నీర్ బటర్ మసాలా 2 రోటీ.
ఇంకా మా వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చెప్పారండి, ఫుడ్ వచ్చేసింది.
నేను చెప్తే ఏం లేదుగా.
ఇంకా ఫుడ్ తినేసి బయటకు వచ్చి కాసేపు ఒక 5 మినిట్స్ రిలాక్స్ అయ్యామండి. లంచ్ చేశాక స్వీట్ తినడం మా వాళ్ళందరికీ అలవాటు. ఇంకా స్వీట్ పెడుతున్నారు అందరికీ. ఒక 5 మినిట్స్ అలా వాక్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అలపీలో బీచ్ ఎదురుగా బీచ్ విల్లా అనే రిసార్ట్కి వచ్చామండి. యాక్చువల్లీ రిసార్ట్కి రావడం కారణం ఏంటంటే మాకు రేపు మార్నింగ్ నుంచి బోట్ అలర్ట్ అయింది. రేపు మార్నింగ్ నుంచి 24 అవర్స్ బోట్లో ఉంటాము. అందుకని ఈ నైట్ స్టే అవ్వడానికి విల్లా తీసుకున్నామండి. ఇక్కడ మొత్తం ఇది వచ్చి 3 స్టేర్స్ విల్లా. దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో 2 రూమ్స్, మిడిల్ ఫ్లోర్లో 3 రూమ్స్, పైన థర్డ్ ఫ్లోర్లో 1 రూమ్ ఇచ్చారండి, లగ్జరీ రూము. అది మొత్తం మేమే తీసుకున్నాము. ఈ సైడ్ నుంచి మెట్లు ఉన్నాయండి సెకండ్ ఫ్లోర్కిను థర్డ్ ఫ్లోర్కి. ఈ కింద 3 రూమ్స్, ఈ పైన వచ్చి 1 రూమ్ అండి. ఒకటి చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు.
ఇంకా నైట్ స్టే చేసి
మార్నింగ్ 7కి లేచి రెడీ అయిపోయామండి. టిఫిన్ చేసి ఇంకా బోట్ హౌస్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా కిందకు వచ్చేసాను నేను. మా వాళ్ళంతా ఇక్కడ చెక్అవుట్ చేయడానికి రెడీగా ఉన్నారు లగేజ్తో. ఇదే బీచ్ విల్లా వ్యూ అండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మీకు నెంబర్ ఏమైనా కావాలంటే అక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఇంకా విల్లా అతనే 3 ఆటోస్ మాట్లాడారండి. Alleppey బోట్కి హౌస్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ రిసార్ట్ నుంచి దగ్గర దగ్గర ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. పర్ ఆటో వచ్చి 250 తీసుకున్నారండి అక్కడికి. ఇదేనండి, ఇది దాటిన తర్వాత బీచ్ వస్తుంది. ఇదంతా బీచ్ రోడ్డు. ఇంకా బోట్ హౌస్ పికప్ పాయింట్కి వచ్చామండి. ఇక్కడ నుంచి మీకు బోట్స్ అన్నీ పికప్ ఇక్కడి నుంచే. చూడండి బోట్ హౌసెస్ వరుసగా. అందరం లగేజ్ తీసుకొని బోట్లోకి వెళ్ళిపోతామండి ఇప్పుడు.
చెప్పానన్నా నేను నిన్న మీకు, టక్క టక్మని టక్క నుంచి వెళ్ళిపోవచ్చు.
ఇంకా మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఎక్కుతున్నారండి లగేజ్ తీసుకొని జాగ్రత్తగా. కానీ బోట్ ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే స్లిప్ అవుతుంది. ఇప్పుడు టైం 10 అవుతుందండి. మేము 10కి ఎక్కాము బోటు. రేపు మార్నింగ్ 10 వరకు బోట్ మాతోనే ఉంటుంది. బోట్లో డిన్నరు, లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మొత్తం దీంట్లోనే అండి. దీనిలో 5 రూమ్స్ ఉంటాయి. 1 బెడ్రూము, 2 బెడ్రూము, 3 బెడ్రూమ్, అలా మనకి ఎన్ని బెడ్రూమ్స్ కావాలంటే అన్ని రకాల బోట్స్ ఉంటాయండి. ఇంకా బోట్ వాళ్ళు రాగానే welcome drink ఇచ్చారు, ఆరెంజ్ జ్యూసు. అందరు తాగుతున్నారు.
కూలింగ్ పోతే రండి త్వరగా. కూలింగ్ పోతే అది కూడా తర్వాత, ముందు ఇది ఆరా ఇది Mango juice రండి.
Welcome drink.
అదేంటి మళ్ళీ?
మనం ఎంజాయ్. అక్కడ ఉంది సంచి తీసుకోలేదా? నేను మొత్తం అన్ని ఒకసారి ఎలా లాభం?
Okay, vegetarian chairs, vegetarian chairs, non vegetarian తర్వాత.
చూడండి ఎలా ఉందో. వాటర్ వాటర్ రోడ్డు మీద
కర్పూరం కర్పూరం వెనకాలరా కింద.
ఇంక ఎదరికెళ్ళాక మనం దాటుకొని వెళ్తాం.
పైకి వెళ్తే వ్యూ మొత్తం కనబడింది.
మనకు కూడా సరదా
పైకి వెళ్తే వ్యూ కనబడింది. ఇక్కడ కూర్చుంటే ఏముండదు.
చెప్పులంటే
ఎంజాయ్ ఎంజాయ్.
ఇప్పుడు పైన బోట్కి వచ్చానండి. ఇది వ్యూ పాయింట్. ఇంకా అందరూ ఒక్కొక్కరు పైకి వస్తున్నారు. అందరినీ నేను వీడియో తీస్తున్నానండి. ఇలా చాలా బోట్స్ ఉంటాయండి. ఇదంతా బ్యాక్వర్డ్ వాటర్, సముద్రంలో ఉండేది. చాలా చాలా బోట్లు ఉంటాయండి ఇందులో.
బ్లూటూత్.
దాంట్లో బాగా
బ్యాంక్ పెట్టండి ముందు, బ్యాంక్ పెట్టండి.
బ్యాంక్ ఆడతారా?
బ్యాంక్ వద్ద ఏముంది మనకి? నేను ఆన్ బ్యాంక్.
మందాగండి ప్రశాంతంగా బ్యాంక్ ఆడతాం మేము.
బ్యాంక్ పెట్టు.
Entertainment dance.
King
పెట్టిన ప్రసాద్ గారు.
ఇంకా బోట్ స్టార్ట్ అయ్యి 4-5 కిలోమీటర్స్ వచ్చిందండి. వచ్చిన తర్వాత దారిలో షాపింగ్ అనేది షాపింగు, ఫిష్ మార్కెట్, డ్రింక్స్ అలాంటివి మనకి ఏమైనా కావాలంటే షాప్స్ ఉంటాయి. మధ్యలో కేరళ మసాజెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మాకు ఐస్ క్రీమ్ పార్లర్ వచ్చింది. నెక్స్ట్ ఫిష్ మార్కెట్ వచ్చింది. మా వాళ్ళు ఫిష్ పర్చేస్ చేసి బోట్లో చేద్దాం అనుకున్నారు.
Cigarette, cigarette, cool drinks, fish भी है। आप लोग को फिश चाहिए तो इधर से परचेस करो।
इधर क्या फिश मार्केट किधर है?
इधर ही है हैं? फिश मार्केट है, ये फिश भी है इसमें।
ఇక్కడే ఉంటుంది ఫిష్ కూడా.
एक मिनट।
చూసా చూసా.
మన రోడ్డు మీద వెళ్ళేప్పుడు ఎలా ఐస్ క్రీమ్స్, ఫిష్ మార్కెట్ ఎలా ఉంటాయో ఇలా వీళ్ళకి కూడా ఇలా ప్రతి చోట స్టాప్స్ ఉంటాయండి. అక్కడ మమ్మల్ని తీసుకెళ్తారు. ఇక్కడ ice cream, fish, prawns, crabs అన్నీ ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అలాగా. ఇదంతా పక్క బోటు వాళ్ళండి వీళ్ళందరూ. వీళ్ళు కూడా వచ్చి పర్చేస్ చేసుకున్నారు. ఇదిగోండి, ఇందులో వచ్చి పీతలు ఉన్నాయి. చూడండి ఎంత ఉన్నాయో. ఇందులో వచ్చి ఫ్రాన్స్ అండి.
లాబ్స్టర్ అసలు ఎంత చూసా ఒకటి.
వంజరం అంట.
కిత్నా?
1400 కేజీ. కేజీ ఎంత?
1040, 1400.
400 అంట. ఏం స్వామి
అది 1000 రూపాయలు.
What is this?
సందువాలు.
Black సందువా.
Black సందువా.
Super taste ఉంటాయి. ఎంత ఉండు, ఎంత వరస్ట్గా ఉండు.
ఏంటయ్యి?
చేపలు, రొయ్యలు.
ఏ చూడండి.
టైగర్ ఫ్రాన్స్
లాబ్స్టర్ ఇది అట్లా కాదు, ఇదిగో ఇదిగో
1500 అంట కేజీ.
ఓకే.
మెంతాలే
ఏంటి చూడు అయ్యి.
ఎలాగా తీసారు. ఇవి బాగున్నాయండి. ఇవి ఎంత అంట?
ఏంటి కాళ్ళు అంత ఉన్నాయి?
ఇవి ఎంత అంటే ఇవి అవి కాళ్ళు తోకం.
పీతలు అయ్యి.
ఇవి బాగుంటాయి. పీతలు కాదు, రొయ్యలే.
ఇదిగో నా పీత. రొయ్య ఏంటన్న అంత ఉంది?
పీత కాదు తమ్ముడు, టైగర్ రొయ్య అది. అంతే, రొయ్యి చిన్నదే, కాలు ఎక్కువైంది, పెద్దదైపోయింది. అది మనోడు చెప్పేద్దాం వెయ్యి ఇచ్చి.
కట్టే పెద్దది.
అరే ఒకసారి ఏలివా? అరే అరే ఫింగర్ అండి, చిటికిన వామా రెండు ముక్కలు
క్యామ్ బెర్రీ ఏ చాకో ఒకటి వన్
వంజరం తీసుకున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు ఈ వంజరంతో ఈ షిప్లో ఎంజాయ్ చేస్తాం మేము.
ఎటువంటి కర్రీ వండేస్తున్నారు, దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ చెఫ్ పేరేంటి?
అంతే. అందింది చక్కగా రెడ్ లాగా వన్ బై ఆ వన్ బై వన్
నేను లోపల తీడ అవన్నీ
తీస్తారన్న.
కట్ అయిపోతాయి
చాలు చాలు, మరి అహింస ఎక్కువ అయిపోద్ది.
అంతే.
అట్లా ఏమి ఉండదు.
అంటే 1 సెకండే ఆ మనోడు కట్ చేయాలి.
డ్రెస్సింగ్ ఏమి ఉండదా ఇంకా దీనికి?
ఇగో ఉండదు అనుకుంటా.
పైన పీకడం ఏమి ఉండదా?
ఏమన్నా పీస్ పెట్టి రుద్దడమే,
అంతేనా?
ఆ స్కిన్ కూడా ఏముండదు అన్న.
హాయ్, ఇక్కడ మసాజ్ పార్లర్ ఉందంట, చూపిస్తానండి. అలా బోటు మీద వచ్చి ఐస్ క్రీమ్స్ కూడా అమ్ముతారు.
ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకోవాలి,
లేదంటే నీళ్ళలో పడిపోతాం.
పడిపోతాం. అది ఇక్కడ చిన్న చెట్టు ఉందండి, దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళాలి మనం.
ఇదిగోండి, ఇదేనండి మసాజ్ పార్లర్.
అది ఇదేనండి మన మసాజ్ హౌస్.
మనం బోట్ హౌస్లో ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న స్పీడ్ బోట్స్ వస్తాయండి. వాళ్ళు వచ్చి రైడ్స్కి తీసుకెళ్తారు. పర్ హెడ్ వచ్చి 300. 5 సీటర్, 6 సీటర్, 8 సీటర్ ఉంటుంది. మేము 2 టైమ్స్ వెళ్ళామండి. బాగా ఎంజాయ్ చేసాము. తను స్పీడ్గా తీసుకెళ్ళి పల్టీస్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది.
ఇంక ఈవినింగ్ 7 అయిందండి. ఇలా వాళ్ళ కరెంట్ సప్లై ఉన్న దగ్గర తీసుకొచ్చి బోట్ ఆపేస్తారు. ఇక్కడే మనం స్టే చేయాలి.
ఏ పచ్చిగా ఉంది. ఇప్పుడు డ్రై అవుతే దాని టేస్ట్ వేరు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది.
పెద్ద పెట్టమంటారు.
మా వాళ్ళు ఇంకా సరదాగా చిల్ అవుతున్నారండి. ప్రాబ్లమ్స్ అన్నీ, ఫ్రస్ట్రేషన్స్ అన్నీ వదిలేయడానికే కదా ఇలాంటి టూర్స్ వచ్చేది. మనం ఎంజాయ్ చేయాలి కదా.
నైట్ డిన్నర్ వచ్చి వైట్ రైసు,
అమ్మాయి వస్తాను, అందుకనే మెనూ పెట్టించుకోవాలని చెప్పా.
పరోటా,
చికెన్ కర్రీ, బెండకాయ కర్రీ, పప్పు.
మెనూ పెట్టించుకుంటే అడుగుతాం పెట్టరా బాబు అని ముందే.
नहीं नहीं है, क्या करेंगे?
ఇంకా మార్నింగ్ 6 అయిపోయిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మన డ్రాప్ పాయింట్కి 7 to 10 kilometres ఉంటుంది. ఇంకా మన వాళ్ళు కరెంట్ వైర్ సప్లై తప్పించి బోట్ని రివర్స్ చేస్తున్నారు. ఇలా అనుకుంటాం కానీ చాలా కష్టం అండి ఈ ప్రాసెస్ అంతా. మనం కార్లు ఈజీగా తోలినంత కాదండి బోట్స్. మళ్ళీ మనకి మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇడ్లీ, చట్నీ, ఇంకోటి ఏదో పచ్చడి, తర్వాత మార్నింగ్ టీ కూడా వీళ్ళే ఇస్తారు. ఇదంతా మొత్తం కలిపి ప్యాకేజ్ అండి. ఆ ప్యాకేజ్ డీటెయిల్స్ చెప్తాం మీకు తర్వాత.
తీసుకురావాలి.
అక్కడ కేరళ స్టేట్కి సంబంధించిన స్పోర్ట్స్ గేమ్స్ ఉన్నాయండి. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ స్టేట్ వాళ్ళకి.
వాకీ టాకీ ఇది.
ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు అక్కడ నేర్చుకుంటారండి.
రేస్ పెట్టారండి వాళ్ళిద్దరికి. ఆ మధ్యలో బోర్డు ఉంది, ఆ ఇద్దరు ఫాస్ట్గా వస్తున్నారు చూసారా.
ఇక్కడ వచ్చారు ఇద్దరు.
ట్రైనింగ్ ఇది.
Come on, come on, boys.
Water
ఏంటి చూడు.
చేప, చిన్ని చేప.
ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా డ్రాప్ పాయింట్కి వచ్చేసామండి. డ్రాప్ పాయింట్కి వచ్చేసి మళ్ళీ రైల్వే స్టేషన్కి ఆటోస్ మాట్లాడడానికి మా వాళ్ళు వెళ్ళారు. ఇంకా ఆటోస్ రాగానే మేము రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకా విజయవాడ రిటర్న్ అయిపోతామండి.
ఇలా అక్కడ చేయించాం మనం. అలేంటి లాటరీ టికెట్స్ చేపల ఆటలు అమ్మింది
చేపలు అనుకుంటా.
దాన్ని
ఓనర్ కదా ఆయనే.
ఇవే కనపడుతున్నాయి.
ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇదే Alleppey రైల్వే స్టేషను. మాకు ట్రైన్ వచ్చి 9కి, మేము 8 కల్లా వచ్చేసాము. ఇంకా ఇప్పుడు ట్రైన్ ఎక్కితే మళ్ళీ రేపు మార్నింగ్ 6కి మేము విజయవాడ రీచ్ అవుతామండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్.